పిసిసి ఆధ్వర్యంలో హైదరాబాద్లోని ఈడీ ఆఫీస్ ఎదుట కాంగ్రెస్ నేతలు ధర్నా చేపట్టారు. అదాని కుంభకోణంపై జేపీసీ వేయాలని, సెబీ చైర్మన్ రాజీనామా చేయాలన్న ప్రధాన డిమాండ్లతో దేశవ్యాప్త నిరసనలకు కాంగ్రెస్ హైకమాండ్ పిలుపునిచ్చింది. అసెంబ్లీ ఎదురుగా ఉన్న గన్ పార్క్ అమరవీరుల స్తూపం నుంచి బషీర్బాగ్లోని ఈడీ ఆఫీస్ వరకు నిరసన ర్యాలీ చేస్తున్నారు. ఇక దీనిపై పూర్తి సమాచారాన్ని మా కరెస్పాండెంట్ రాజు లైవ్లో అందిస్తారు. రాజు.
రైట్ శ్రీదేవి, ప్రస్తుతం గన్ పార్క్ వద్ద భారీ నిరసన ప్రదర్శన చేస్తా ఉంది కాంగ్రెస్ పార్టీ. అదానీ వ్యవహారం అలాగే కృత్రిమంగా షేర్ల విలువ పెంచుకునేటటువంటి ప్రయత్నం చేస్తా ఉంది అంటూ కూడా పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా ఇవాళ నిరసనలకు పిలుపునిచ్చింది ఏఐసిసి. దానిలో భాగంగానే ఇవాళ గన్ పార్క్ వద్ద నిరసన ప్రదర్శన ప్రారంభమై ఈడీ ఆఫీస్ వరకు కొనసాగనుంది. అక్కడ ఇవాళ సాయంత్రం వరకు కూడా ఈడీ ఆఫీసు ముందు బైఠాయించి నిరసన తెలపనున్నారు. ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడడానికి మంత్రి సీతక్క ఉన్నారు. మేడం చెప్పండి, ప్రధానంగా ఒకవైపు దేశవ్యాప్తంగా మీరు అదానీకి వ్యతిరేకంగా నిరసనలు చేస్తా ఉన్నారు, మరోవైపు రాష్ట్రంలోకి వచ్చేసరికి పెట్టుబడులతో ఆయనతో మిత్ర దోస్తీ చేస్తా ఉన్నారు అనేటటువంటి వ్యాఖ్యలు బీఆర్ఎస్ చేస్తా ఉంది.
దోస్తానం కాదు, దోస్తానం ఏం లేదు. అక్రమాల మీద ఎక్కడ జరిగినా విచారణ చేపట్టాలని డిమాండ్ చేస్తాం, విచారిస్తాం, శిక్షలు కూడా పడాల్సిందే. సక్రమమైన వ్యాపారాలు ఏమైనా ఉంటే మన రాష్ట్రంలో కానీ ఎక్కడైనా సక్రమంగా చేసుకోవచ్చు, కానీ అక్రమాలకు తావులేదు. బిజినెస్ వేరు, అదేవిధంగా అక్రమాలు వేరు. ఈ అక్రమాల పట్ల మేము ఎప్పుడు కూడా అప్రమత్తంగానే ఉంటాం. సక్రమైన బిజినెస్కు మాత్రమే పర్మిషన్ ఇస్తాం.
మేడం, మరోవైపు సెబీ విచారణ చేపట్టాలంటూ కూడా సుప్రీంకోర్టు చెప్పింది. అయినప్పటికీ క్లీన్ చీట్ కూడా ఇచ్చింది ఈ అదానీ వ్యవహారానికి సంబంధించి. ఈ సెబీ చైర్మన్ గా ఉన్నటువంటి మాధవి సంబంధించి ఆమె మీద కూడా కాంగ్రెస్ పార్టీ ఆరోపణలు చేస్తా ఉంది. ఎట్లా చూస్తారు?
సెబీ విషయం ఎట్లుందంటే తల్లి దయ్యమైంది అంటారు, లేదా కంచె సేను వేసింది అంటారు. ఇప్పుడు సేమ్ అదే ఆదాని అక్రమాల మీద విచారణ చేపట్టాల్సినటువంటి సెబీ కమిటీ చైర్పర్సన్ వ్యాపారాలు పెట్టుకొని వాళ్ళు వీళ్ళు వ్యాపార సంబంధాలు ఉన్నాయి, కుటుంబ సంబంధాలు ఉన్నాయి, వాళ్ళ ఆమెనే సెబీ కమిషన్ చైర్మన్గా వేయడంలో ఉన్న అంతర్యమైంది. కాబట్టి ఇందులో బీజేపీ కావాలనే వాళ్ళ మనుషులను కమిషన్ చైర్మన్లుగా వేసి విచారణ జరగకుండా చేసి ఒకరినొకరు కాపాడుకునే ప్రయత్నం చేస్తుంటే హిండన్బర్గ్ అనేటువంటి సంస్థ వాస్తవాలను బయటకు తీసింది. దీనికంటే ముందు కూడా మన రాహుల్ గాంధీ గారు పార్లమెంట్లో పోరాటం చేసిండు. వాస్తవాలను మాట్లాడితే ఆయనను తప్పు పట్టిర్రు, ఆయనను రకరకాలుగా హ్యూమిలేషన్ చేసిర్రు. కానీ ఈరోజు వాస్తవాలు బయటకు వచ్చినాయి. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ నిజాయితీ ఉంటే దేశవ్యాప్తంగా ఈడీ ఆఫీసుల ముందు ధర్నాలు చేయాలి. కానీ వాళ్లకు బీజేపీకి ఉన్నటువంటి ఒప్పందంలో భాగంగా ఇవాళ ఈ సబ్జెక్టును డైవర్ట్ చేయడం కోసం రుణమాఫీ తీసుకో, దాని మీద రుణమాఫీ మీ చరిత్రలో 10 ఏళ్ల చరిత్రలో ఒక్క రోజన్నా 1,00,000 రూపాయలు ఒక్క విడతలో మీరు మాఫీ చేసిర్రా?
4 సంవత్సరాలు 5 సంవత్సరాలు చేస్తే వడ్డీలకు వడ్డీ పెరిగి మళ్ళా మిగిలిన ఇప్పుడు ఆ వడ్డీలు మేము ఏకకాలంలో 1 మంత్ లోపు మేము మరి రుణమాఫీ వాళ్ళ ఉండయని చేసిన మిగతా ఇబ్బందులు ఏవైతున్నాయో స్పెషల్ డ్రైవ్ కూడా పెట్టినాము. మీరు ఆప్షనే ఇయ్యలేదు. మీ హయాంలో చాలా మందికి రుణమాఫీ జరగని వాళ్ళు ఇవాళ వచ్చి రోడ్ల మీద మాకు కూడా చేయండి అంటున్నారు. అది మీ పాపం, అది కూడా మేము తీస్తాం. మా హయాంలో జరగనటువంటి వాళ్ళే 2018 నుంచి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా విత్ ఇన్ రూల్స్లో. వాళ్ళ హయాంలో కొంతమంది ఎట్లున్నారంటే భూమి అది కమర్షియల్గా ఉన్నా కూడా రుణమాఫీ రుణాలు తీసుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఫామ్ హౌస్లకు కనుక రైతు బంధు తీసుకున్నట్టుగా మరి వాళ్ళు అట్లాంటి వాళ్ళే చాలా మంది ఉన్నాయి. కాబట్టి ఒరిజినల్గా రైతులకు నష్టం జరగకుండా ఖచ్చితంగా కాంగ్రెస్ ఎప్పుడు వాళ్ళ పక్షాన ఉంటుంది.
మేడం, ఇవాళ నిరసన ఏం డిమాండ్ చేయబోతా ఉన్నారు? సెబీ మీద ఇప్పటికే జాయింట్ పార్లమెంట్ కమిటీ ఏర్పాటు చేయాలంటా ఉన్నారు. ఆమెని మాధవిని కూడా రాజీనామా చేయాలి సెబీ చైర్మన్ గారిని డిమాండ్ చేస్తా ఉన్నారు. ఈ వైఖరి అంటే దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున నిరసనలు జరుగుతున్న కేంద్ర వైఖరిని ఎట్లా చూస్తారు?
కేంద్రము ఇతరులను ఎప్పుడు అవినీతి పరులని మాట్లాడుతూ ఉంటారు. వీళ్ళ మీద లక్షల కోట్ల అవినీతి బయటకు వస్తే కనీసం విచారణ అయ్యారు. మరి రాజ్యాంగ సంస్థ అయినటువంటి పార్లమెంటరీ వ్యవస్థలో అత్యున్నతమైనటువంటి జేపీసీ అయ్యారు. ఏది బయటికి రానియరు. ఎవరైనా మాట్లాడితే ఏ మీ ఇళ్ళకి ఈడీని పంపిస్తామని బెదిరిస్తారు. ఇంత దుర్మార్గం. మిగతా ఎప్పుడు చెప్తాం మేము అవినీతి మీద పోరాడుతున్నాం పోరాడుతున్నాం అంటే ఏమో అంటారు చూడు, అదే చేను కంచం వేసినట్టు వాళ్ళే మళ్ళీ మాట్లాడుతున్నారు, నెత్తినోరు కొట్టుకుంటున్నారు. మరి ఈ ఆదాయం మీద ఎందుకు విచారణ జరపరు? వచ్చేటప్పుడేమో గవర్నమెంట్ వచ్చేటప్పుడు నల్లధనం మొత్తం తీసుకొచ్చి ప్రతి ఒక్కరి అకౌంట్లలో 15 కోట్లు 15 లక్షలు ఇస్తా అన్నారు. కానీ 15 లక్షల ఆదాయానికి గండి కొట్టారు ప్రజల ఆదాయానికి. కాబట్టి ఖచ్చితంగా జేపీసీ వేయాలి, ఆమె చైర్పర్సన్గా దిగిపోవాలి, సమగ్రంగా ఈడీ విచారణ చేయాలి. ఈడీ కూడా ద్వంద్వ వైఖరి కాదు, అన్ని పక్షాల పట్ల తప్పు తప్పు ఒప్పు ఒప్పు ఈ రకమైనటువంటి వైఖరితో ఉండాలి.
ఇది ఓవరాల్ గా జేపీసీ విచారణ వెంటనే ప్రభుత్వం వేగవంతంగా ఈ యొక్క విచారణ చేపట్టాలి. జేపీసీ కమిటీని కూడా వేయాలి, పార్లమెంట్ కమిటీని కూడా ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉందని సీతక్క చెప్తా ఉంది. వారితో పాటుగానే బీఆర్ఎస్ నేతలు ఇవాళ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి నిరసన కౌంటర్ గానే రుణమాఫీ మీద దయాలు వేదాలు ఇచ్చినట్లు ఈ రోజే ప్రత్యేకంగా నిరసన కార్యక్రమాలు చేపడతా ఉన్నారనేటటువంటి విమర్శలు కూడా సీతక్క చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. దీన్ని అదానీ వ్యవహారానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా చూస్తుంది. దాంట్లో భాగంగానే దేశవ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున నిరసనలు చేపడతా ఉన్నాము. అన్ని రాష్ట్రాల్లో కూడా పెద్ద ఎత్తున ఈడీ కార్యాలయాల్లో ముందు బైఠాయించి నిరసన తెలుపుతున్నామంటూ కూడా ఆమె చెప్పడం అనేది జరుగుతూ ఉంది. వీటితో పాటుగానే సెబీ చైర్మన్ గా ఉన్నటువంటి మాధవి పూరిని కూడా రాజీనామా చేయాల్సి ఉంది. వాటి మీద పూర్తి స్థాయిలో కూడా విచారణ జరిగిన అనంతరం పూర్తి స్థాయిలో విచారణ జరిగిన అనంతరం కూడా వారికి శిక్ష వేయాలి దోషులకు అనేటటువంటి వ్యాఖ్యలు చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మరి కాసేపట్లోనే ఈ యొక్క గన్ పార్క్ నుంచి భారీ ఎత్తున ఈడీ కార్యాలయం వరకు నిరసన ప్రదర్శన ఉంటుంది. ఇవాళ సాయంత్రం వరకు కూడా ఈ యొక్క నిరసన కొనసాగనుంది. ఈ కార్యక్రమానికి సీఎం రేవంత్ రెడ్డితో పాటు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, ఇతర మంత్రులు, ఇప్పటికే సీతక్కతో పాటు పొన్నం ప్రభాకర్, అలాగే తుమ్మల నాగేశ్వరరావు కూడా హాజరయ్యారు. పలువురు ఎమ్మెల్యేలు కూడా, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు కూడా హాజరయ్యారు. భారీ ఎత్తున ఈ యొక్క నిరసన కార్యక్రమం నిర్వహించాలనేటటువంటి ఏఐసిసి నుంచి వచ్చినటువంటి ఆదేశాల్లో భాగంగానే ఇవాళ భారీ ఎత్తున ఈ యొక్క నిరసన ప్రదర్శన చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. Sridevi.
Right Raju, thank you. So అది పీసీసీ ఆధ్వర్యంలో హైదరాబాద్లోని ఈడీ ఆఫీస్ ఎదుట కాంగ్రెస్ నేతలు ధర్నా చేస్తున్నారు. అదానీ కుంభకోణంపై జేపీసీ వేయాలని, సెబీ చైర్మన్ రాజీనామా చేయాలన్న ప్రధాన డిమాండ్లతో దేశవ్యాప్త నిరసనలకు కాంగ్రెస్ హైకమాండ్ పిలుపునిచ్చిన నేపథ్యంలో ఈ ధర్నా కొనసాగుతోంది. అసెంబ్లీ ఎదురుగా ఉన్న గన్ పార్క్ అమరవీరుల స్తూపం నుంచి బషీర్బాగ్లోని ఈడీ ఆఫీస్ వరకు నిరసన ర్యాలీ చేయనున్నారు. అనంతరం అక్కడే ధర్నా కూడా చేస్తారు. ఈ కార్యక్రమంలో సీఎం రేవంత్తో పాటు మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, పార్టీ నేతలు పాల్గొంటున్నారు. ఇప్పటికే కొంతమంది మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అక్కడికి చేరుకుని ధర్నాలో పాల్గొన్నారు.
Adani scam మీద, అదాని సెబీ స్కామ్ మీద, సెబీ స్కామ్ మీద అదాని రాజీనామా చేయాలి సెబీ చైర్మన్, రాజీనామా చేయాలి సెబీ చైర్మన్, రాజీనామా చేయాలి SEBI chairman. We want JPC, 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 we want.